నిన్న వినాయక నిమజ్జనం సందర్భంగా ఒకటో నెంబర్ విగ్రహం దగ్గర నిమజ్జనానికి సంబంధించి ప్రారంభోత్సవం చేయడం, నిమజ్జనం స్టార్ట్ చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. గత తొంభై తొమ్మిది నుంచి స్థానిక ఎమ్మెల్యేగా ఉంటూ అప్పుడు మంత్రిగా ఐదు ఐదు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి, ఒక పర్యాయం ఎంపీగా గెలిచి ముఖ్య అతిథిగా అక్కడికి విచ్చేసిండు మంత్రి గారు మంత్రి గారు. దీన్ని అంతటినీ ఆర్గనైజ్ చేసింది ఎవరంటే ఉత్సవ కమిటీకి సంబంధించిన వ్యక్తులు. ఉత్సవ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసుకోవడం ఆనవాయితీ మనకు. గణేష్ తొమ్మిది రోజులకు సంబంధించి గణేష్ ఉత్సవాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొదలు పెడితే నిమజ్జనం వరకు అంతా వాళ్ళ కనుసన్నల్లోనే ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం ఆనవాయితీకి వస్తుంది. ఈ ఆనవాయితీ అనేది ఒక గత యాభై సంవత్సరాల నుంచి ఇదే ఆనవాయితీ కంటిన్యూ అవుతా ఉంది. వాళ్ళు ఆహ్వానించిన వారే వేదిక మీద పోవాల్సిన పరిస్థితి ఎప్పుడైనా గతంలో కూడా ఆ ఎవరు ఎవరిని పిలిస్తే వాళ్ళు వేదిక మీద పోయే ఆనవాయితీ ఉంటది. నిన్న కూడా అదే విధంగా ఆ వాళ్ళు ఆహ్వానించిన వారు వేదిక మీద పోవడం జరిగింది. దాంట్లో కాంగ్రెస్ పార్టీకి కానీ వెంకటరెడ్డి గారికి కానీ మంత్రి గారికి కానీ ఎటువంటి సంబంధం లేదు. వారి ఆహ్వానం మేరకు వారు స్టేజ్ మీదకి పోయినారు. వారు మాట్లాడమన్నప్పుడు నల్గొండలో ఉన్న పరిస్థితుల గురించి వారు వివరిస్తూ గత తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎటువంటి మత ఘర్షణలు లేకుండా, కమ్యూనల్ గొడవలు లేకుండా ప్రశాంతంగా హిందూ ముస్లింలు అందరూ కూడా కలిసి పండగలు చేసుకుంటున్నారు. అన్ని మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మన నల్గొండలో అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి వివరించుకుంటూ నల్గొండలో గతంలో ఘాట్ రోడ్ విషయం గురించి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఘాట్ రోడ్డు ఇష్యూ గతంలో ఎన్నో గొడవలు జరగడం జరగడం జరిగింది. ఎందుకంటే అక్కడ రెండు గుట్టలు ఉంటాయి. ఒకటేమో బ్రహ్మంగారి గుట్ట, ఒకటి ఆ మన లతీఫ్ సాబ్ గుట్ట ఉంటుంది. దాని మీదకి ఎప్పటి నుంచో ఘాట్ రోడ్ వేయాలని గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ప్రజల కోరిక. అది ప్రజా ప్రజల అభీష్టం మేరకు గతంలో కూడా ఎంతో ప్రయత్నం చేసినా కూడా నిధులు కేటాయించలేదు. ఇప్పుడు మంత్రి కాగానే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నూట యాభై కోట్లతోటి రెండు గుట్టలకు అన్ని మతస్థులను కూర్చోబెట్టి మాట్లాడి వాళ్లకు అన్ని మతాలను ఒప్పించి ఈ రెండు గుట్టలకు ఘాట్ రోడ్ నిర్మిస్తున్నామని చెప్పడం జరిగింది. దాన్ని హర్షించాల్సింది పోయి దాని మీద రాజకీయం చేస్తున్నారు ఈ బీజేపీ జిల్లా అధ్యక్షుడు. ఆయనకు అనుభవం లేదు, ఏదో నిన్న మొన్న ఏదో పైసలు పెట్టి కొనుక్కున్నట్టుంది, ఆ వాళ్ళ వాళ్ళ దాంట్లోనే పడట్లేదు. ఈయనకు ఆ జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చినందుకు అందులో ఉన్న సీనియర్లకే నచ్చట్లేదు ఆయన వ్యవహార శైలి. ఇక జనానికి ఏం నచ్చుతుంది? ఎందుకంటే ఆయన వ్యవహార శైలి ఆ విధంగా ఉంది.
తొందరపాటు చర్యలు, మంచి తెలియదు చెడు తెలియదు, చిన్న వయసు, పెద్ద పదవి, దాన్ని నిలుపుకునే శక్తి ఆయనకు లేక నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. దానికి కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. నిన్న వెంకటరెడ్డి గారు సహనంతో ఇంత మంచి కార్యక్రమం దగ్గర చిన్న గొడవ జరిగినా కూడా బాగుండదనే ఉద్దేశంతో, ఎందుకంటే నిమజ్జనం రోజు ప్రశాంతంగా జరగాలి, ఎందుకంటే శుక్రవారం రోజు వచ్చింది కాబట్టి ఎటువంటి సంఘటనలు జరగొద్దని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. దానికి ఆయన ఓపికను అక్కడ ఉన్న పెద్దలందరూ కూడా హర్షించడం జరిగింది. మంచి నిర్ణయం తీసుకురు సార్, ఎటువంటి డిస్టర్బెన్స్ చేయకుండా అక్కడి నుంచి నిష్క్రమించిండు అని పెద్ద మనుషులందరూ కూడా హర్షించారు ఆయన వ్యక్తిత్వాన్ని. ఈ చిల్లర నాయకులకేం అర్థం కావట్లేదు. ఒక ఆయన వచ్చేమో మంత్రి కాన్వాయ్ పోతుంటే అడ్డం బండి పెడతారు. ఎక్కడ ఉందా సంస్కృతి? ఒక మంత్రి, రాష్ట్రానికి మంత్రి, ఆయన కాన్వాయ్కి అడ్డం పెడితే పోలీసులు తనకేం చేస్తారు? ఇంకా తీసి అవతల పడేయాలి. కానీ మంత్రి గారు వద్దని చెప్పి ఏం గొడవ చేయొద్దు, పక్క నుంచి వెళ్ళిపోతా అని ఎంత సహనంతో ఓపికతోటి పక్క నుంచి వెళ్ళిపో. అదే ప్లేస్ లో మీరు ఉంటూ ఊకుందరా? అది మీకు వెంకటరెడ్డి గారికి ఉన్న తేడా. వారి సహనం ఓపికతోటి గత ఐదు పర్యాయాలుగా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుచుకుంటూ ప్రజల మనసులు గెలుచుకున్న వ్యక్తి. ఒక్క ఇందాక మా విమల మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు పదివేల కుటుంబాలకు స్వయంగా డైరెక్ట్ గా లబ్ధి చేకూర్చిన నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. చదువు పరంగా కానివ్వండి, అదేవిధంగా ఆరోగ్యపరంగా కానివ్వండి, వాళ్ళు ఇళ్లలో ఏదైనా అశుభకార్యాలు జరిగినప్పుడు కానివ్వండి, శుభకార్యాలు జరిగినప్పుడు కానీ నేనున్నా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అండగా నిలిచిన వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని గుర్తించాలి. అందుకనే ప్రజలు ఇప్పటికి కూడా ఆయనను ఐదు పర్యాయాలు హక్కున చేసుకుని గెలిపిస్తా ఉన్నారు. ఇంకా ఆయన ఉన్న ఉన్నంత కాలం నల్గొండకు ఆయనే లీడర్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఎన్ని కుప్పిగంతులు వేసినా, ఎంత గొడవ చేసినా, ఎంత కావాలని గొడవలు పెట్టుకున్నా కూడా, కావాలని గెలికి గెలిగించుకొని గొడవలు పెట్టుకున్నా కూడా మేమేమి వెనకపోయేది లేదు, ఆయనకి చిన్న మచ్చ కూడా పడదు. ఎందుకంటే మీరే అబాస్ పాలవుతారు తప్పితే ఆయన మీద ఎటువంటి చిన్న ఘటనలు కూడా జరగవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలలో ఉన్న నాయకుడు ఈరోజు చూస్తే నల్గొండ అభివృద్ధితో పాటు ఎన్నో కార్యక్రమాలు, ఇలా గవర్నమెంట్ హాస్పిటల్లో మొన్ననే ఆ ప్రజల సౌకర్యార్థం కోటిన్నర రూపాయలతోటి సొంతంగా సొంత నిధులతోటి సొంత డబ్బు పెట్టి ఇలా లాప్రోస్కోపీ మిషన్ ఇప్పించడం జరిగింది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఆ మహిళ మాతా శిశు హాస్పిటల్లో ఆ వార్డులో చిన్న చిన్న పిల్లలకు ఎండాకాలం ఇబ్బంది అవుతుందని మొత్తం ఏసీలు సొంత ఖర్చులతోటి సొంతంగా ఏసీలు కూడా ఫిట్ చేయించడం జరిగింది. ఈ రోజు చూసినట్టయితే చదువుకునే పిల్లల కోసం బొట్టుగూడ స్కూల్ని, ఎందుకంటే గత యాభై అరవై సంవత్సరాల నుంచి ప్రైవేటు భవనంలో నడుస్తున్నటువంటి బొట్టుగూడ స్కూల్ని ఈరోజు సొంత నిధులతోటి ప్రకాశం బజార్లో అధునాతన బిల్డింగ్ కట్టిస్తా ఉన్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ ముందు పోతున్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద మీరు ఎన్ని అవాకులు చెవాకులు పెట్టినా కూడా ఏమి కాదు. ఆయనకు భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ప్రజల ఆశీస్సులు ఆయనకు ఉంటాయి. మీ మీలాంటి నాయకులే కనపడకుండా మళ్ళా అడ్రస్ లేకుండా పోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ మంచిగా ప్రజలతోటి మెప్పు పొందే పనులు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.